నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో ఈ గ్రహాల యొక్క సంచారం వల్ల ప్రతి నెలకొకసారి, ప్రతి పదిహేను రోజులకొకసారి ఇలా వాటి వాటి గ్ర గమనంలో కొన్ని కొన్ని రాజయోగాలు మనకి తటస్థపడుతుంటాయి. అందులో మాలవ్య యోగము, భద్ర రాజయోగము, మహాలక్ష్మి రాజయోగము, అమలక రాజయోగము, ఇలా ప్రతి రాజయోగాలు వాటి వాటి యొక్క గమనంలో మా దేశానికి, మనుషులకు, తర్వాత రాసులకు, ఇలా ప్రతి ఒక్కళ్ళకి కూడా వాటి వాటి యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు మనకి ఆ జూన్ పదిహేను నుంచి జూలై పదిహేను వరకు, జూన్ ఒకటి నుంచి జూన్ ముప్పై వరకు మనకి గతంలో అమలక రాజయోగం వచ్చింది. అయితే ఇప్పుడు సూర్యుడు మిథున రాశిలో సంచారం చేస్తూ ఉండడం వల్ల మరి ఒక రాజయోగం రాబోతోంది. అది ఆ జూన్ పదిహేను నుంచి జూలై పదిహేను వరకు, అనగా ముప్పై రోజుల పాటు. అయితే ఈ సూర్యుడు ఎప్పుడైతే అంటే రవి మిథునంలో సంచారం చేస్తున్నాడో మనకి ఈ నెల రోజుల పాటు గోచారం ఆధారంగా చేసుకొని గ్రహస్థితులు ఎలా ఉంటున్నాయి, దేశకాలమాన పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, దీంతో పాటు ప్రతి ఒక్క రాశికి ఎలాంటి ప్రభావాలు ఇవ్వబోతున్నారు, దీంతో పాటు పరిహారాలు ఎలా ఉంటున్నాయి, ఏ పరిహారాలు చేసుకోవాలి అనే అంశాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ రాశిలో సూర్యుడు మిథునంలో పన్నెండవ స్థానంలో ఉన్నాడు. పన్నెండవ స్థానం ఏంటి? వ్యయస్థానము, అంటే బాగా ఖర్చులు ఇస్తాడు. తర్వాత గ్రహస్థితులు ఎలా ఉన్నాయంటే కనుక సూర్యుడు మిథునంలో వ్యయయోగం కలిగిస్తున్నాడు. అంటే చాలా ఖర్చులు, ఉత్తుత్తి ఖర్చులు పెట్టేస్తాడు, అనవసరమైన ఖర్చులు పెట్టిస్తాడు. బుధుడు మిథునంలో బుధాదిత్య యోగాన్ని కలిగి ఉంటున్నారు. అంటే ఆ చికిత్స, ఆపరేషన్స్ అవ్వడం కానీ, డాక్టర్ దగ్గరికి వెళ్ళడం కానీ, అనారోగ్య సూచనలు కానీ ఇలాంటివి ఎక్కువగా కలిగించే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. వాణిజ్య పరంగా the best, చక్కగా ఉండబోతున్నారు. వ్యయాల మీద అంటే ఖర్చుల మీద, ఎక్స్పెన్సెస్ మీద దృష్టి పెట్టండి, ఫోకస్ చేసుకోండి. తర్వాత మంగళుడు మీ రాశిలోనే నీచ స్థితిలో ఉన్నాడు. ఎప్పుడైతే నీచ స్థితిలో ఉంటారో ఆ మీరు అనుకున్నవన్నీ తలకిందులైపోతాయి. ధైర్యంగా ఉన్న వాళ్ళు అధైర్య పాలైపోతారు, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు అనారోగ్య పాలైపోతారు. మీరు ఏదైతే అనుకుంటారో దానికి ఆపోజిట్ లో జరిగే అవకాశం కనబడుతోంది. అంటే అన్ని నెగిటివ్సే కనపడే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత శుక్రుడు వృషభంలో పదకొండో ఇంట్లో ఉన్నాడు. ఎప్పుడైతే పదకొండో ఇంట్లో ఉన్నాడో శుభము లాభము ఈ రెండు ఇవ్వబోతున్నాడు. మీరు ఏ ప్రణాళికలు వేసుకున్నా, ఏ ప్లాన్లు వేసుకున్నా, ఏ పెట్టుబడులు పెట్టుకున్నా విశేషమైన లాభాలు ఇస్తాడు. తక్షణమే ఆ ప్రయత్నం చేసుకోండి. అయితే శని వక్రగతిలో మకర రాశిలో ఏడో ఇంట సంచారం చేస్తున్నాడు. ఏడో ఇల్లు అనగానే కళత్ర స్థానం అనమాట.
ఎలాంటి ఫలితాలు ఇస్తాడో చూద్దాం. అయితే రాహువు తొమ్మిదో ఇంట్లో స్థానం తొమ్మిదో ఇంట్లో సంచారం చేస్తున్నాడు. కేతువు మూడో ఇంట్లో సంచారం చేస్తున్నాడు. అయితే ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అంటే విదేశ ప్రయాణాలు ఆ చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులకు, మిగతా వాళ్ళకి అంతగా లేకపోయినప్పటికీ ఉద్యోగస్తులు మాత్రం తప్పనిసరిగా మీ మీ రంగాలలో మీరు తప్పనిసరిగా విదేశాలు వెళ్తారు. తర్వాత ఆరోగ్యం పట్ల శ్రద్ధ తప్పనిసరిగా తీసుకోండి. శక్తి తగ్గినట్టుగా అనిపిస్తుంది. తదుపరి ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే శక్తి తక్కువ ఉన్నట్టుగా అనిపిస్తుంది. జాగ్రత్తలు తీసుకోండి. ఆకస్మిక ఖర్చులు, హాస్పిటల్ బిల్లులు, లేదంటే లాయర్కి ఇవ్వడము, అడ్వకేట్స్కి ఇవ్వడము, అంటే న్యాయపరంగా కోర్టుల చుట్టూ, పోలీసుల చుట్టూ, హాస్పిటల్స్ చుట్టూ, ఆ ఆరోగ్యపరంగా హాస్పిటల్స్ చుట్టూ, న్యాయపరంగా కోర్టుల చుట్టూ, పోలీసుల చుట్టూ ఇట్లాగా తిరిగే అవకాశాన్ని ఈ సమయంలో ఎక్కువగా కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. రహస్య శత్రువులు పెరుగుతారు. స్నేహితుల ద్వారా కలిగే నష్టాలు, మీ ఫ్రెండ్సే మిమ్మల్ని నష్టపెట్టేటట్టుగా ఉంటారు. ఈ సమయంలో ఫ్రెండ్స్ ని అస్సలు నమ్మద్దు, జాగ్రత్తలు తీసుకోండి. అయితే భౌతిక పరంగా చూసుకున్నట్టయితే కనుక ఆ మనోభావాలతో మీ యొక్క మనోభావాలు దెబ్బతినడము, లేదా ఈగో యాటిట్యూడ్లు విపరీతంగా పెరగడము, దానివల్ల ఏమవుతుందంటే కుటుంబ సభ్యులు కానీ, భార్యాభర్తలు కానీ, లేదా భాగస్వాములు కానీ దూరం అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. ఈగో యాటిట్యూడ్ ను కట్ చేసి పారేయండి. సంబంధాలు ముందు ఇంపార్టెంట్. అయితే ఆ సృష్టి అంటే మీరు కళారంగంలో ఉన్నవాళ్ళు, క్రియేటివ్ రంగంలో ఉన్న వాళ్లకు మంచి మంచి అవకాశాలు వస్తాయి. అందుకునే ప్రయత్నం చేసుకోండి. ధ్యానం ద్వారాను, తరువాత మానసిక సాధన ద్వారాను కొన్ని కొన్ని సమస్యలను మీరు అధిగమించవచ్చు. అయితే సామాజిక దేశ స్థాయిలో ఎలా ఉండబోతోంది అంటే కనుక విదేశ వ్యాపార సంబంధాలు మెరుగుపడతాయి. తర్వాత మల్టీనేషనల్ కంపెనీల వల్ల వారి యొక్క ప్రభావము మన దేశం మీద చాలా ఎక్కువగా కనబడుతోంది. దాని ప్రభావం కూడా ఎక్కువగా పడుతుంది కూడా. అయితే ఆరోగ్య రంగము, హాస్పిటల్ పాలసీలు, మెడికల్ టూరిజం కూడా చర్చలు జరిగే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే అనారోగ్య సూచనలు, ఆ న్యాయానికి సంబంధించినటువంటివి ఎక్కువగా పెరగడం వల్ల పాలసీల్లో చేంజెస్ రావడం కానీ, హాస్పిటల్ పాలసీల్లో అంటే లక్ష వసూలు చేసే దగ్గర పది లక్షలు వసూలు చేద్దామను ఇట్లా ఏవో చిన్న చిన్న మార్పు చేర్పులు జరిగే అవకాశం కనబడుతోంది. ప్రజలందరూ న్యాయబద్ధంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. అయితే శాంతి, రహస్య చర్చలు, దౌత్య సంబంధాలలో స్పష్టత, క్లారిటీ అనేది ఏర్పడుతుంది. అయితే పరిహారాలు ఏంటి అంటే కనుక ఆదివారాలు రాగి గిన్నెతో సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చే ప్రయత్నం చేసుకోండి. అయితే పరిహారాల సంగతి చూసుకున్నట్టయితే కనుక ఆదివారాలు రాగి గిన్నెతో అంటే రాగి చెంబుతో కానీ దేనితోనైనా కానీ అర్ఘ్యం ఇచ్చే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. సూర్యుడు ఆరాధన చేసుకోండి. ఆదివార నియమాలు తప్పనిసరిగా పాటించుకోండి. మద్యము మాంసము నిషేధించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే తపస్సు, ధ్యానము, దీంతో పాటు గాయత్రి మంత్ర పఠనం కూడా చేసినట్టయితే కొంత ఉపశమనం, ఆరోగ్యరీత్యా ఉపశమనం కలిగే అవకాశం కనబడుతుంది. తర్వాత మరీ ప్రత్యేకించి ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కరూ కళ్ళ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అప్రమత్తంగా ఉండే ప్రయత్నం చేయండి. ఎందుకంటే కళ్ళకు సంబంధించినటువంటి రుగ్మతలు కానీ, దెబ్బలు తగలడం కానీ, కళ్ళు పోవడం కానీ ఇలాంటివి గోచరిస్తున్నాయి. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే ఆదిత్య హృదయం పఠించడమే వీటన్నిటికీ ఉత్కృష్టమైన పరిహారము. తప్పనిసరిగా ఆదిత్య హృదయం ఒక్కసారైనా ఈ రోజు అంటే ప్రతి ఆదివారము పఠించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. ఇవి ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే. తదుపరి రాశి మీనరాశి. ఈ మీనరాశిలో సూర్యుడు నాలుగవ ఇంట సంచారం చేస్తున్నాడు. నాలుగవ ఇల్లు అనగా గృహము, మాతృస్థానము. అయితే ఫలితాలు ఎలా ఉంటున్నాయంటే గృహంలో విపరీతమైన ఒత్తిడులు, గో గందరగోళము, ఆ మనోవ్యాధులు, దాంతో పాటు గొడవలు ఇలాంటివి జరిగే అవకాశం చాలా ఎక్కువగా కనపడుతోంది. కుటుంబంలో విభేదాలు రావడము, భార్యాభర్తల మధ్య, ఆ తల్లి కొడుకుల మధ్య, తండ్రి బిడ్డల మధ్య, దీంతో పాటు సంతానంతోనూ ఇలాగ కుటుంబంలో విపరీతమైన విభేదాలు వచ్చి విడిపోయే స్థితికి దారితీసే అవకాశం చాలా ఎక్కువగా కనపడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే తల్లి యొక్క ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ తీసుకోవాలి, దృష్టి పెట్టాలి. వీలైతే బాగు చేయించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోవాలి. అయితే ఆస్తి కొనుగోలు, మార్పు చేర్పులకు ఏవైనా ప్రయత్నాలు చేసుకోవాలంటే ఈ సమయంలో చేసుకోండి, కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. వాహన యోగం కూడా మీకు ఈ సమయంలో కలగబోతోంది. కానీ కొనేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. వాహన యోగం ఉంది కదా అని గబుక్కని వెళ్ళి షాపుకి వెళ్ళి వాహనాలు కొనేయడం కన్నా, దాంతో పాటు మీరు కొనుక్కొని వచ్చి వెంటనే డ్రైవింగ్ లో కూర్చోవడం కన్నా ఒక్కసారి ఆలోచించి వాహన యోగం ఉంది కదా అని కొనుక్కునే ప్రయత్నం చేయండి. కానీ నడిపే ప్రయత్నం మాత్రం వెంటనే చేయకండి. మంచి చెడు చూసుకొని అప్పుడు ప్రయత్నం చేసినట్టయితే మంచిది. లేదు అంటే కనుక ప్రమాదాలు జరిగే అవకాశం చాలా ఎక్కువగా గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. అది మీ యొక్క వ్యక్తిగత జాతకంలో ఎలా ఉండబోతోంది అనేది పరిశీలన చేయించుకుని దానికి తగ్గట్టుగా ప్రయత్నం చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు, ప్రతి ఆదివారము తల్లికి సేవ చేయండి. ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. మీ ఇంట్లో మీ తల్లికి సేవ చేసుకున్నట్టయితే కనుక రవిగ్రహము చాలా సంతోషిస్తాడు. ఆ బుధుడు కూడా చాలా ఇష్టమైన పని మాతృసేవ. ఈ పని పరిహారం చేసుకోండి. ఇది పెద్ద కష్టమైంది కాదు కాబట్టి మాతృసేవ చేసుకోండి. దీంతో పాటు గృహలక్ష్మి పూజ అంటే మీ ఇంటిలో లక్ష్మీ అమ్మవారికి తప్పనిసరిగా పూజ చేసుకోండి. చందన తాంబూలాలతో పూజ చేసుకుని అమ్మవారికి ఇష్టమైన ఏదైనా ఒక పదార్థాన్ని దానంగా ఇవ్వండి. అమ్మవారికి ఇష్టమైన పదార్థాలు పసుపు, కుంకుమ, గంధము, పువ్వులు, గాజులు, ఆ గం దీంతో పాటు పళ్ళు, పాలు. ఈ వీటిలో మీకు ఏవి శక్తివంతమైనవో వాటిని దానంగా ఇచ్చుకున్నట్టయితే ఆర్థిక పరమైన ఇబ్బందులు కానీ తెలియని సమస్యలు కానీ పోగొట్టుకునే అవకాశం కనబడుతోంది. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన బుధాదిత్య యోగం యొక్క గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.